హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ప్లాంట్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, అదే లోటస్ ప్లాంట్ అండి. ఇది కలువ పువ్వు మొక్క, వాటర్లో ఉంటుంది కదా. ఇది ఏ విధంగా మనం గ్రో చేసుకోవాలి, దీని కేర్ ఎలా తీసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో అయితే మీ అందరికీ వివరించబోతున్నానండి. నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. నా వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. ఎక్కడో చెరువుల్లోని మనం అయితే చూస్తూ ఉంటామండి, అలాంటిది ఇది మనం టెర్రస్ మీద చక్కగా ఇలా చిన్న చిన్న టబ్స్లోని మనం లోటస్ అవనివ్వండి, వాటర్ లిల్లీ అవనివ్వండి, ఇవన్నీ కూడా మనం చక్కగా పెంచుకోవచ్చండి. చాలా బాగా గ్రో అవుతున్నాయి నా ప్లాంట్స్ అయితేను. చాలా పువ్వులు అయితే పూసాయండి. ఇగోండి, ఇది అయితే పువ్వు పూసి రాలిపోయి ఇవన్నీ సీడ్స్గా తయారవుతున్నది. దీన్ని గ్రో చేయడం మనకు తెలిస్తే ఇంత ఈజీగా గ్రో చేసుకోవచ్చా అని అనిపిస్తుందండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఇది పశువుల ఎరువు అండి. ఇది మీ దగ్గర పశువుల ఎరువు ఉంటే అది వాడుకోండి, లేదంటే కంపోస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చండి, వర్మి కంపోస్టు. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోని ఈ పశువుల ఎరువునైతే నేను వేసుకుంటున్నానండి. మీ దగ్గర పశువుల ఎరువు లేకపోయినా ప్రాబ్లం లేదు, వర్మి కంపోస్ట్ అయినా ఈ విధంగా వేసుకోండి. ఎక్కువ అయినా తక్కువ అయినా ఏం ప్రాబ్లం అయితే ఉండదండి, ఎందుకంటే అది వాటర్లో ఉంటుంది కదా లోటస్ ప్లాంట్. కాబట్టి దీన్ని ఈ విధంగా అయితే మూట కట్టాలండి. మనం డైరెక్ట్గా అయితే పశువుల ఎరువును కానీ వర్మి కంపోస్ట్ని కానీ టబ్బులో అయితే వేయకూడదండి. ఈ విధంగా మూట కట్టి మాత్రమే మనం అందులో పెట్టుకోవాలండి, లేదా అంటే ప్లాంట్ పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇలా మూటనైతే గట్టిగా కట్టుకోవాలండి, ఎందుకంటే పశువుల ఎరువు మళ్ళీ అందులోంచి బయటికి రాకుండా మనం చాలా గట్టిగా అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే నేను చాలా గట్టిగా అయితే దీన్ని బిగించి కట్టుకున్నానండి ముడేసుకొని. దీనిని ఇప్పుడు మనం నీళ్ళల్లో అయితే పెట్టాలండి. మనం వాటర్లో పెంచుకునే లోటస్ అవనివ్వండి, వాటర్ లిల్లీ అవనివ్వండి, ఏదైనా కూడా మనం అయితే వాటికి ఇవ్వాల్సిన పోషకాలను అయితే ఈ విధంగానే మూట కట్టి ఇవ్వాలండి. అడుగునంతా మట్టి వాటరు ఉంటుంది కదండి టబ్బులోని. పశువుల ఎరువైనా కం వర్మి కంపోస్ట్ అయినా ఈ విధంగానే మూట కట్టుకోవాలండి. అలాగే కొంతమంది చాలామంది బోన్ మిల్ కూడా వేస్తారండి ఈ ప్లాంట్స్కి. ఎక్కువ పువ్వులు పుయ్యాలని బోన్ మిల్ అయితే వాడుతూ ఉంటారు. నేనైతే అది ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే లోటస్ అంటేనే మనకి కలువ పూలు తామర పూలు అంటే అందులో లక్ష్మీదేవి నిలయం అంటారు కదా, అందుకనే నేను బోన్ మిల్లునైతే నేను వాడనండి. ఈ పశువుల ఎరువునైతే మరి వాడాలి. ఈ పశువుల ఎరువు బాగా తేలిగ్గా ఉంటుంది కాబట్టి బయటికి తేలిపోతూ ఉంటుందండి వాటర్లోని. కాబట్టి ఒక బరువుగా ఉండే ఒక రాయి కానీ లేకపోతే మనం ఇటుక కానీ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం చిన్న చిన్న టబ్బుల్లోని మనం వేసుకుంటున్నాం కాబట్టి ఆ మాత్రమైనా వాటికి ఇవ్వాల్సిన పోషకాలను ఇవ్వకపోతే అవదండి. అదే మనం చెరువుల్లోని వాటిలో అంటే వాటంతట అది స్వయంగా తీసుకుంటాయి కాబట్టి బురదలోనే వాటికి కావాల్సిన పోషకాలన్నీ అవి తీసుకుంటాయండి. మన టెర్రస్ మీద కూడా చక్కగా అయితే లోటస్ ప్లాంట్స్ని అయితే బాగా గ్రో చేసుకోగలుగుతున్నామండి. చాలా పువ్వులు అయితే పూస్తున్నాయండి. నాకు చాలా ఆనందం అనిపిస్తున్నది. మన ఇంట్లో మనం టెర్రస్ పైన చక్కగా వాటర్ లిల్లీస్ అవనివ్వండి, లోటస్ అవనివ్వండి, చక్కగా పెంచుకుంటున్నాము. అది చాలా ఆనందాన్ని ఇస్తున్నదండి నాకు. ఈ విధంగా మూట అయితే కట్టుకొని అందులో పెట్టుకున్నాను కదండి. పెట్టుకున్న పదిహేను రోజులకి నాకు మళ్ళా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యిందండి. అది ఎలా ఉన్నది ఏంటి అన్నదైతే మీకు మళ్ళా చూపెడతాను చూడండి. మొదటైతే చిన్న మొగ్గ అయితే స్టార్ట్ అయ్యిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది వారం రోజుల తర్వాత అయితే ఈ విధంగా ఉన్నది చూడండి. మనం ఇచ్చిన పశువుల ఎరువు వల్ల మళ్ళీ మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అందులో సమ్మర్ కదా, ఈ సమ్మర్లో అయితే మనకి లోటస్లు అయితే వస్తూ ఉంటాయి, బాగా బ్లూమింగ్ అయితే అవుతుంది. ఈ కరెక్ట్ టైంలోనే మనం దానికి ఇవ్వాల్సిన మాన్యూర్స్ అన్నీ మనం ఇస్తే తప్పకుండా మంచి బాగా పువ్వులు అయితే పూస్తాయండి. లోటస్ అంటే రాత్రిపూట పూసే పువ్వు కదండి ఇది. ఉదయం ఏడున్నర కల్లా వచ్చేసరికల్లా అప్పుడే ఆ ఎండ వేడికైతే మాత్రం ఇలాగ నెమ్మదిగా ముడుచుకుపోతూ వస్తున్నదండి. నేను వచ్చి చూసే కల్లా టెర్రస్ పైకి, కానీ చాలా అందంగా అయితే ఉన్నదండి. ఇంతకు ముందైతే ఇంకా చాలా పెద్ద పెద్ద పువ్వులు అయితే పూసాయండి. అవి చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. వాటితో పోల్చుకుంటే ఇది కాస్త చిన్నదనే చెప్పుకోవాలండి. నా ప్రీవియస్ వీడియో చూడండి, చాలా పెద్ద పెద్ద పువ్వులు అయితే పూసాయండి. చాలా బాగుంటుంది ఆ వీడియో. ఈ విధంగా పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ మూడు నెలలకు ఒకసారి అయినా మనం ఈ విధంగా మూట కట్టుకొని ఇస్తూ ఉండాలండి. అలాగే ఆరు నెలలకు ఒకసారి మనం వాటర్ని అయితే చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. టబ్లో వాటర్ని మళ్ళీ కొత్త వాటర్ని ఫిల్ చేసుకొని అప్పుడు మళ్ళా మనం ఏదో ఒక మాన్యూర్ని అయితే ఈ విధంగానే మూట కట్టుకొని ఇవ్వాలండి. అప్పుడు మనకు చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. అలాగే కుళ్ళిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలండి. అలాగే వాటర్ కూడా నాచు పట్టేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ వాటర్ని వెంటనే మార్చుకోవాలండి, లేకపోతే ప్లాంట్ చనిపోయే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే నత్తగుల్లలు అంటాం కదండి, చిన్న చిన్న శంఖంలాగా ఉంటాయి. అవి కూడా ఎప్పుడైనా పడితే మాత్రం అవి కూడా వెంట వెంటనే తీసేసుకుంటూ ఉండాలండి. నాకైతే ఆ ప్రాబ్లం రాలేదండి. మనం వాటర్ చేంజ్ చేసుకుంటాం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఉండదండి. నాకు తెలిసినంత వరకు లోటస్ ప్లాంట్ గురించి అయితే మీకు చాలా వివరంగా అయితే తెలియపరిచానండి. ఇంకా ఈ లోటస్ ప్లాంట్ గురించి మీకు ఏవైనా విషయాలు తెలిసి ఉంటే మాత్రం గ్రో చేయడానికి నాకు కూడా తెలియపరచండి కామెంట్ రూపంలోని. మీరు ఇచ్చే tips నేను కూడా ఫాలో అవుతానండి. మనం టెర్రస్ పైన పెంచుకున్న ప్రతి ప్లాంట్కి కూడా నేనైతే వాటి కేరింగ్ గురించి అయితే వీడియోస్ చేశానండి, అవన్నీ చూడండి. Thank you అండి. నమస్తే.